ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఏఐఎస్ జిఎఫ్ జాతీయ అధ్యక్షుడిగా విద్యాసాగర్. ఉద్యోగులకు సంబంధించి అఖిల భారత ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య జాతీయ అధ్యక్షుడిగా ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ నెల పదహారు నుంచి ఢిల్లీలోని ఫరీదాబాద్లో సమైక్య జాతీయ కార్యవర్గ సమావేశం జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా సమైక్య ఉపాధ్యక్షుడి ఎన్నికకు ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రతినిధులు విద్యాసాగర్కు మద్దతు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన పదవితో తన బాధ్యత మరింత పెరిగిందని, జాతీయ స్థాయిలో జరిగే ఉద్యమాల కార్యాచరణ బాధ్యత కూడా తనపై ఉంటుందని పేర్కొన్నారు. ముఖ్యంగా సిపిఎస్ రద్దు, ఒప్పంద ఉద్యోగుల క్రమబద్ధీకరణ, లేబర్ కోడ్స్ వంటి అంశాలపై పోరాటాలు చేయాల్సి ఉంటుందన్నారు. తాను ఎన్నుకున్న జాతీయ కార్యవర్గ సభ్యులకు విద్యాసాగర్ కృతజ్ఞతలు అయితే తెలియజేశారనమాట. సో ఈ విధంగా మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల నేత కీలక జాతీయ స్థాయిలో రాష్ట్ర ఉద్యోగ నేత జాతీయ స్థాయిలో అధ్యక్షుడైతే అవడం అయితే జరిగింది, జాతీయ ఉపాధ్యక్షుడైతే అవడం జరిగింది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.